ప్రస్తుతం మనతో పాటు Nandini Sidda Reddy గారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, సాధించుకున్న తెలంగాణలో తెలంగాణకు చెందినటువంటి నటులు చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నాం, మాకు సరైన వేతనం రావట్లేదు, అన్నం తినాలంటేనే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయంటూ కూడా వాపోతున్నారు. ఏం చెప్తారు సార్ ఈ విషయం?
ఇప్పుడు తెలంగాణ కార్మికులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ లేదా తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు. రచయితలుగా ఉన్నారు, లేదా దర్శకులుగా ఉండొచ్చు, నటులుగా ఉండొచ్చు, లేదా ఇంకా లే కార్మికులుగా కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ సరైనటువంటి న్యాయం జరగట్లేదు. ఎందుకు జరగట్లేదు అని అంటే ఇవాళటికి తెలుగు సినిమా మీద ఆధిపత్యం అంతా కూడా ఆంధ్ర ప్రాంతందే ఉంది. అయితే ఇది ఒక రోజున వచ్చింది కాదు, ఒక రాష్ట్రం ఏర్పడంగానే పోయేది కాదు. ఇది ఎనభై సంవత్సరాలు వంద సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర తెలుగు సినిమాకుంటే ఆ వంద సంవత్సరాల తొంభై సంవత్సరాల నేపథ్యం అంతా ఉండడం వల్ల ఇవాళ తెలుగు సినిమా అంతా కూడా ఆంధ్ర ఆధిపత్యంతో నడుస్తున్నది. కనుక తెలంగాణ నటులకు కడుపు నిండా తిండి దొరికే పరిస్థితి ఉండదు. తెలంగాణ ఫోటోగ్రాఫర్లకు, రచయితలకు కూడా, లేదా ఇంకా కళాకారులు, కార్మికులు వీళ్ళెవరికి కూడా, జూనియర్ ఆర్టిస్టులు వీళ్ళకు కూడా ఎవరికి సరైనటువంటి విధంగా న్యాయం జరగట్లేదు. జరగవలసినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇప్పుడు పది సంవత్సరాలే అయింది. పది సంవత్సరాల్లో కూడా జరగవలసినంత జరగలేదు. ఎందుకు? ప్రభుత్వాలు పట్టించుకోలేదు కనుక జరగలేదు. ప్రభుత్వాలు ఈ విషయాన్ని చాలా సున్నితమైనటువంటి సమస్యగా భావించి పక్కకు పెట్టడం జరిగింది. కానీ ప్రభుత్వాలు కూడా పట్టించుకోవాలంటే చేయాల్సిన పని ఏంటంటే తెలంగాణ ప్రేక్షకులు, తెలంగాణ ప్రజలు మద్దతు పలికి తెలంగాణ నటులకు అండదండగా నిలవాలి, తెలంగాణ కళాకారులకు, తెలంగాణ కార్మికులకు అండదండగా నిలవాలి, సినీ కార్మికులకు. అట్లా నిలవాలంటే ముందు ఇలాంటి వేదికలు వచ్చి కొంత పనిచేసి వాళ్ళని చైతన్యపరిస్తే వాళ్ళు ముందుకు వస్తారు. అప్పుడు తప్పనిసరిగా తెలంగాణ నటులకు, కళాకారులకు, కార్మికులకు సరైనటువంటి విధంగా ప్రతిఫలాలు దక్కుతాయి.
సార్, గత కొద్ది రోజుల కిందట ఫిష్ వెంకట్ అనే ఒక నటుడు చాలా దారుణంగా, అంటే ఆయన పరిస్థితి కూడా చాలా దిగజారిపోయి ఉంటుండే, ఆర్థికంగా కూడా చాలా చితికిపోయింది ఆయన కుటుంబం, హాస్పిటల్ బెడ్ మీద ఉండి వీడియోలు రిలీజ్ చేయడం ఇలాంటివి కూడా చూసాం. ఇక్కడ ప్రభుత్వం కావచ్చు, సినిమా రంగం కూడా కావచ్చు, ఆయన పట్ల చూపెట్టట్లేదు, చాలా ఇదా ఏం చూపెట్టలేదు, చాలా దౌర్జన్యకరంగా పరిస్థితి ఉండే. ఎట్లా చూస్తారు?
నిజానికి ఇది ప్రభుత్వాలు పట్టించుకోవాల్సినటువంటి ఒక దశ. ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం ఎందుకు జరుగుతున్నది అని అంటే ప్రజలు కూడా దాని వైపు కొంచెం ప్రత్యేకంగా మాట్లాడవలసినటువంటి అవసరం కూడా ఉంది. లేదా ఇక్కడి మేధావులు, ఇక్కడి సాంస్కృతిక చైతన్యం ఉన్న వాళ్ళంతా మాట్లాడవలసి ఉంది. ఒక ఫిష్ వెంకటే కాదు, ఫిష్ వెంకట్ లాగా చాలా అవస్థలు పడుతున్నటువంటి చాలామంది కళాకారులు ఇక్కడ ఉన్నారు. మీరు ఆ మాటకొస్తే కత్తి కాంతారావు గారు, ఆయన ఎన్టీ రామారావు, నాగేశ్వర్ల తర్వాత, నాగేశ్వరరావు తర్వాత మూడో స్థానంలో ఉన్నటువంటి నటుడు ఆయన. ఆయన కూడా దయనీయమైనటువంటి స్థితి, చివరిలో ఇల్లు లేనటువంటి పరిస్థితి, జీవించలేనటువంటి పరిస్థితి, తిండి లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఫిష్ వెంకట్ కూడా పాపం అన్ని సినిమాలు చేసినా కూడా తనకు చివరి దశలో సరైనటువంటి అవకాశాలు రాకపోవడం, ఈ కళాకారులకు సరైనటువంటి గుర్తింపు లేకపోవడం, అలాంటి వాటి వల్ల ఈ ప్రభుత్వాలు కూడా పట్టించుకోవాల్సినంత కళాకారుల్ని పట్టించుకోకపోవడం, ఇవన్నిటి వల్ల అలా అలాంటి అన్యాయం, అలాంటి దుస్థితి ఏర్పడుతున్నది. అవి దుర్మరణాలు నా దృష్టిలో. అవన్నీ మారాల్సినటువంటి అవసరం ఉంది. అవి మారాలంటేనే ఒక ప్రజా చైతన్యం అవసరం అనేది నా భావన. నేను అనేక సార్లు చెప్తున్నది అది.
సార్, బడా హీరోలేమో కోట్ల కోట్లు రెమ్యునేషన్ తీసుకుంటున్నారు, చిన్న చిన్న నటులేమో కనీసం తినడానికి తిండి లేకుండా చనిపోతున్నటువంటి దాఖలాలు అనేకం. ఈ విషయంలో మీరు ఏం చెప్తారు సార్?
అంటే ఇక్కడే ఒకటి మాట అనేది ఏంటంటే, బడా హీరోలు కోట్ల కోట్లు తీసుకుంటున్నారు అని అంటే ఇవాళ కేవలం కార్పొరేట్ సినిమాలు మాత్రమే ముందట పడి అవి మాత్రమే నడుస్తున్న పరిస్థితి ఉంది. అవి కాకుండా కార్పొరేట్ సినిమాలు, క్యాపిటల్ సినిమాలు, ఇంకా మాట్లాడితే లో బడ్జెట్ సినిమాలు, బడ్జెట్ సినిమాలు ఇవన్నీ కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ రాకుండా కార్పొరేట్ శక్తులు తొక్కేస్తున్నాయి. తొక్కేయడం వల్ల సినిమాలు లో బడ్జెట్, బడ్జెట్ సినిమాలకి అవకాశం లేకుండా పోయింది. థియేటర్లు లేవు, లేకపోతే తీస్తే వాళ్ళకి ప్రోత్సాహం లేదు, ప్రభుత్వాలు పట్టించుకోవు, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చాలా సుదీర్ఘమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ అనంతమైనటువంటి సుదీర్ఘమైనటువంటి సమస్యల్ని పరిష్కరించడానికే తెలంగాణ పాలసీ ఒకటి కావాలి. అయితే వీళ్ళు కోట్ల కోట్లు తీసుకుంటున్నారు, కార్మికులకు మాత్రం ఇవ్వట్లేదు అనేది చాలా దురన్యాయం. వాళ్ళు అమానవులుగా తయారైంది. నిజానికి కోట్ల డబ్బు తీసుకుంటున్నటువంటి పెద్ద సినిమా నటులు తప్పనిసరిగా కార్మికుల బాగు కూడా చూడవలసినటువంటి అవసరం ఉంది. కార్మికుల సంక్షేమం చూడనటువంటి ఏ నటుడైనా కూడా వాళ్ళు మానవత్వం లేదని అనుకోవాల్సి ఉంటుంది. సావిత్రి లాంటి ఒక అగ్రశ్రేణికి చెందినటువంటి తార కూడా చివరి దశలో చాలా దయనీయంగా చనిపోయినటువంటి సినిమా ఇండస్ట్రీ వ్యాపార ప్రపంచం కనుక అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఉన్నతాలు డౌన్ నిమ్నాలు ఉంటాయి. ఈ ఈ దశలో ఈ ఇండస్ట్రీలోకి వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా జాగ్రత్తలు మెలకువలన్నీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ పై స్థాయిలో ఉండే కోట్ల కొద్ది వందల కోట్లు, అది కూడా కోట్ల కొద్దే కాదు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకునేటటువంటి నటులు తన కింది కార్మికుల్ని, కింది నటుల్ని, జూనియర్ ఆర్టిస్టుల్ని వీళ్ళందరినీ కూడా సరిగ్గా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు కూడా తిండికి వెళ్తుందా లేదా పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు మానవీయ దృక్పథంతో ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. నీ తోటి మనిషి నీ తోటి మనిషి తిండి లేకుండా ఉంటే నువ్వు ఎట్లా తినగలుగుతున్నావు? ఇవాళ మన చేతుల్లో ఉన్న అన్నం, వాళ్ళు తింటున్న అన్నం కూడా ఒక రైతు పండించింది, వాళ్ళు తింటున్న అన్నం కూడా ఒక కార్మికుడు వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు కదా సినిమా తీస్తే నీ సినిమా కోట్లు సంపాదించింది. కాబట్టి వాళ్ళ మంచి చెడ్డలు చూడాల్సినటువంటి కనీస మానవత వీళ్ళకు ఉండకపోవడం అనేది అది తీవ్రంగా నాలాంటి వాడు ఖండిస్తుంది.
అంటే సినిమాలో హీరో అనిపించుకుంటున్నారు కానీ నిజ జీవితంలో వీళ్ళు ఎవరు కూడా హీరో అనిపించుకోవట్లేదు.
ఎస్ ఎస్ తప్పకుండా. నిజ జీవితంలో హీరో కావాలంటే మానవత్వం ఉండాలి, మానవీయత ఉండాలి, మానవ సంబంధాలు ఉండాలి. నీ తోటివాడు ఆకలితో చస్తున్నాడంటే నువ్వు తింటే నీకు ఎట్లా అరుగుతుంది?
అరగొద్దు కదా, నీకు అజీర్ణం కావాలి అది. కాబట్టి నీకు ఆ దృష్టి లేదు. తప్పనిసరిగా నీకు దృష్టి ఉండాలి, అందరూ కూడా బాగుండాలని కోరుకోవాలి. ఆ బాగుండడం ఉన్నప్పుడే నీవు సంతృప్తిగా ఉంటావు. కాబట్టి పెద్ద నటులైనా, పెద్ద నిర్మాతలైనా, పెద్ద దర్శకులైనా ఈ చిన్న కార్మికుల్ని, చిన్న నటుల్ని, చిన్న దర్శకుల్ని, నిర్మాతల్ని కూడా గౌరవించేటటువంటి ఒక స సుహృద్భావ వాతావరణం ఏర్పడాలి. దాని దిశగా ఒక అందరం కూడా ప్రయత్నం చేయాలి. అటు దిశగా ప్రయత్నం చేసినప్పుడు ఈ ఆకలి బాధలు ఇట్లాంటి సమస్యలు ఉండయి.
సార్, ఈ మధ్య గద్దర్ అవార్డ్స్ ప్రభుత్వం ఇచ్చింది. దాంట్లో తెలుగు వారు, తెలంగాణ వారు ముఖ్యంగా వెనుకబడి వేరు, తెలంగాణ వారికి ఎవరు కూడా ఎక్కువ అవార్డ్స్ రాలేదని కూడా చాలా బదల్ బలంగా వాదన కూడా వినిపిస్తుంది. ఏం చెప్తారు సార్ ఈ విషయం?
అంటే రెండు ఇక్కడ పెద్ద విషాదం ఏంటంటే గద్దరన్ననేమో సినిమా ప్రపంచంకు రావద్దని దూరంగా ఉన్న ఆయన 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 పేరు మీద అవార్డులు పెట్టారు.
ఉమ్. ఉమ్.
అదొక వైరుధ్యం.
ఉమ్.
అంటే గద్దరన్న ఉద్యమాల నాయకుడు, మాకందరికీ దగ్గరవాడు.
అవును.
ఉద్యమ ఉద్యమాలు నిర్మించడానికి అది కూడా చాలా తీవ్రవాద ఉద్యమాల వెనుక ఆయన ఉన్నాడు. ఆయన అస్తిత్వం అంతా ఉద్యమాలతో ఉన్నది. అలాంటి గద్దరన్నను తెచ్చి ఇవాళ సినిమా కార్మికులు అనే వాళ్ళు ఉద్యమాలకు దూరంగా ఉండేవాళ్ళు, ప్రజలకు దూరంగా ఉండే, ఇందాక చెప్పేవారు కార్మికులకు దూరంగా ఉండేవాళ్ళు.
ఉమ్. అవును.
ఇలాంటి వాళ్ళు నటులు చాలా అమానవీయంగా ఉండి డబ్బులు సంపాదించడమే ఏకైక లక్ష్యంగా పనిచేసేవాళ్ళు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
వాళ్లకు గద్దరన్న అవార్డులు ఇవ్వడం అనేటువంటిది ఒక పెద్ద విషాదం, పెద్ద ట్రాజెడీ.
ఉమ్.
రెండోది, ఇప్పుడు ఈ అవార్డులు మనకు రాలేదు అని అంటే ఆ పెట్టిన వాళ్ళకు సంబ పెట్టినటువంటి ప్రభుత్వం ఆలోచించాలి, ఎవరికి ఇవ్వాలి.
ఉమ్.
గద్దరన్న పేరు మీద అవార్డు ఇస్తే ఒక తెలంగాణ గాయకుడికి ఇవ్వాలి, ప్రజా ఉద్యమ ప్రేమికుడికి ఇవ్వాలి.
ఉమ్.
అట్లనే ప్రజా ఉద్యమాల్లో చనిపోయిన వాళ్ళ గుర్తుగా అనేక విషయాలు చేయాల్సి ఉంది. ఇవి ఏవీ చెయ్యకుండా ఒక సినిమా నటుడికి ఇస్తే సినిమా నటుడికి గౌరవం లేదా, సినిమా కళాకారుడికి గౌరవం లేదా, గద్దర్ మీద గౌరవం లేదు, ప్రభుత్వం మీద గౌరవం లేదు.
ఉమ్.
ఇలాంటి దశలో బలవంతంగా వచ్చి తగ్గేదేలే అంటాడు ఆయన.
ఉమ్.
అంటే ఏంటి తగ్గేదేలే అని? నీ కల్చర్ అది.
ఉమ్.
అలా కల్చర్ లేనటువంటి వాళ్లకు అవార్డులు ఇవ్వడం అనేటువంటిది వీళ్ళ కల్చర్ లేదనుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
కాబట్టి గద్దర్ను గౌరవించడం అంటే గద్దర్ను ప్రేమించిన వాళ్ళకు అవార్డులు ఇవ్వాలి.
ఉమ్.
గద్దర్ను ద్వేషించే వాళ్ళకు అవార్డులు ఇచ్చి మాట్లాడే పరిస్థితి ఉంటే నా దృష్టిలో అయితే అది తప్పు అని అనుకుంటున్నా. ప్రభుత్వం కూడా ఒక తప్పిదం అది. రేపు రేపు కూడా ఎప్పుడైనా తప్పిదమే, అది సరైనటువంటి పద్ధతి కాదు.
అంటే తెలంగాణ నేపథ్యంతో సినిమాలు అనేకంగా వస్తున్నాయి, ఎక్కడిని కూడా గుర్తించిన దాఖలాలు లేవంటూ కూడా అంటున్నారు.
ఎస్, తెలంగాణ సినిమాకి ఇచ్చినా కూడా అది కొంత గద్దర్కు న్యాయం జరుగుతుంది, గద్దర్ ఆత్మ క్షోభిస్తుంది.
ఉమ్.
ఏది ఇట్లా గద్దర్ను ద్వేషించే, గద్దరుకు దూరంగా ఉండే పెద్ద సినిమా నిర్మాతలకో నటులకో కళాకారులకో ఇస్తే గద్దర్ ఆత్మ క్షోభిస్తుంది.
ఉమ్.
గద్దర్ ఆత్మకు శాంతి జరగాలంటే తెలంగాణ సినిమా నటులకే ఇవ్వాలి, తెలంగాణ సినిమా కళాకారులకే అవార్డులు ఇవ్వాలి కనీసం. లేదు ఇంకా అంటే సరిగ్గా ఆయన ఆత్మ శాంతించాలంటే అది తెలంగాణ ఉద్యమ ప్రేమికులకు, తెలంగాణ ఉద్యమంలో ఉండే వాళ్ళకి, ఉద్యమ కళాకారులకి ఇవ్వాలి.
సార్, అవార్డులే కాకుండా వాళ్ళకు నగ నగదు బహుమతి కూడా అందించారు. దీని పట్ల కూడా తెలంగాణలో ఉన్నటువంటి సినీ కార్మికులు మండిపడుతున్నారు. మేము ఎంత ఇబ్బందులు పడుతున్నా కూడా ప్రభుత్వం మా పట్ల సానుకూలంగా స్పందించిన దాఖలు లేవు. బడా హీరోలకు, బడా నిర్మాతలకు నగదు బహుమతి ఇవ్వడం ఇది దారుణం అంటూ కూడా వాళ్ళు కూడా వాపోతున్నారు.
నిజానికి కార్మికుల సమస్య ప్రభుత్వాలు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కార్మికులు ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు వీళ్ళు. సినిమా నటులు చాలామంది పోలింగ్ బూత్కు వెళ్ళరు, వాళ్ళు వాళ్ళు ఓట్లేయరు. వాళ్ళు ఓట్లేయరు అనే విషయం వీళ్ళకు తెలిసినప్పుడు వాళ్లతో పక్కకు ఫోటో దిగి దానివల్ల ఖ్యాతి తెచ్చుకోవాలనుకుంటున్నారు తప్ప వీళ్ళ సీటు గద్దెనెక్కడానికి లేదా సీటు మీదకి రావడానికి కారణమే కార్మికులు. కాబట్టి కార్మికులను గౌరవించేటటువంటి ప్రభుత్వాలే నిజమైనటువంటి ప్రజాప్రభుత్వాలుగా ఉంటాయి. ప్రజాస్వామ్యం అంటే కార్మికుల్ని గౌరవించాలి. ఎవరు లేనోళ్ళో, ఎవరు ఓట్లేసిండ్రో, ఎవరు శ్రమ చేస్తున్నారో వాళ్ళందరినీ గౌరవించాలి అనేది నా అభిప్రాయం.
సార్, ఫైనల్గా తెలంగాణ నటులకు విముక్తి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయా తొందరలో?
అంటే తెలంగాణ నటులకు విముక్తి జరగాలంటే తెలంగాణ ప్రజా ఉద్యమం అవసరం. ఇప్పుడు తెలంగాణ సినిమా వేదిక అనే ఒక సంస్థ పెట్టుకున్నారు. ఈ వేదికను పిలిచి రేపు పొద్దున ఈ ప్రభుత్వం పిలిచి మాట్లాడదు. ఇది మాట్లాడాలంటే ప్రజా ఉద్యమం అవసరం. మేము చూసినాం కదా, ఆ ప్రజా ఉద్యమం లేకపోతే మరి నీ డిమాండ్ను, నీ కోరికను, నీ ఆకాంక్షను ఎవడు పట్టించుకోడు. నీ ఆకాంక్షను పట్టించుకోవాలంటే, నీ డిమాండ్ను పట్టించుకోవాలంటే ప్రజా ఉద్యమం అవసరం. అంటే you have to go people, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలకు కష్టాలు చెప్పుకోవాలి. ఈ ప్రభుత్వాలు పార్టీల మేనిఫెస్టోల్లో ఈ సినిమా రంగానికి సంబంధించిన ఆకాంక్షలన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టేటట్టు చూడాలి. చూస్తే నటులకు మంచి రోజు వస్తుంది.
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఏదైతే సినిమాకు సంబంధించి బడి నిర్మాతలను కావచ్చు, బడా హీరోలను కావచ్చు పిలిపించుకొని వాళ్ళతో సమావేశం కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకు కూడా హామీలు ఇచ్చారు అనేకంగా. మరి ఈ చిన్న స్థాయిలో ఉన్నటువంటి నటుల పరిస్థితి ముఖ్యమంత్రి రేంజ్ వరకు వెళ్ళలేరు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
నేను అనేది ఒకటే మాట అంటున్నాను నేను, ఏమంటే ఇప్పుడు సినిమా నటులు నిజంగానే ప్రభుత్వం దగ్గరికి చిన్న నటులు వెళ్ళడం కష్టం. వాళ్ళు ఎప్పుడు పెద్ద నటులనే గుర్తిస్తారు, పెద్ద నటులతోనే మాట్లాడతారు. చిన్న నటులు గుర్తింపబడాలి అని అన్నప్పుడు, లేదా చిన్న నటులకు సరైనటువంటి గౌరవం కావాలి అన్నప్పుడు దాన్ని ప్రజలు కూడా పట్టించుకోవాలి. ప్రజలు పట్టించుకున్నప్పుడే ప్రభుత్వాలు పట్టించుకుంటాయి. అనేక ఆకాంక్షలు సఫలం కావాలంటే ప్రజా ఉద్యమం, ప్రజా చైతన్యం అవసరం. ఇవాళ అట్లాంటి భావన రావాలని అనుకుంటున్నాను. రేవంత్ రెడ్డే కాదు, గత ప్రభుత్వం అయినా ఏం చేసింది? గత ప్రభుత్వం కూడా పెద్ద నిర్మాతల్ని, దిల్ రాజు లాంటి వాళ్ళనే పట్టించుకున్నారు, మామూలు వాళ్ళని పట్టించుకోలే. పిలిచి మాట్లాడాలన్నా మాట్లాడలేరు. అందుకని ఎప్పుడైనా అలాంటి ఒక సమస్య ఉంటుంది కాబట్టి ఆ వాతావరణం మారాలంటే తప్పనిసరిగా కింది స్థాయి నుంచి చైతన్యం నిర్మాణం చేయాలి. నిర్మాణం చేస్తే పై స్థాయిలో కూడా ఈక్వేషన్ సమీకరణాలు మారతాయి. మారినప్పుడు ఈ చిన్న నటుల జీవితం, చిన్న ఆర్టిస్టులు, కార్మికుల వీళ్ళ జీవితం బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అట్లాంటి మంచి రోజు రావాలని కోరుకుంటున్నాను.